Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో ఎవరి కోసం అంటే, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నప్పటికీ మీరు కాలేజీల్లో కానీ యూనివర్సిటీల్లో కానీ చదువుతూ ఉంటే కనుక వాళ్ళ కోసమే ఈ వీడియో. ఓకే, ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే కనుక మీరు మీ జీవితంలో అప్పుల పాలు అప్పుల పాలు అవ్వడం అనేది జరగదు. ఓకే, ఇప్పుడు మీరు మీ చదువు అయిపోయాక, అదే మీ కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ చదువు అయిపోయాక మీరు ఎవరైనా సరే ఉద్యోగం కోసమే కదా ప్రయత్నించేది. ఓకే, ఆ ఉద్యోగం సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఓకే, హ్యాపీ, మీరు లైఫ్ టైం హ్యాపీగా పనిచేసుకోవచ్చు. అలా కాకుండా మిగతా అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కాకుండా మిగతా మీరు ఎక్కడ పనిచేసినా సరే అది కేవలం నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేయాలి, అంతకంటే ఎక్కువ పని చేయకూడదు. ఎందుకంటే ఉన్నది ఒకటే జీవితం. ఓకే, అలా నాలుగు సంవత్సరాలు ఎక్కువ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేసి ఆ వచ్చిన డబ్బుతో ఏదైనా ఒక మంచి బిజినెస్ చేసుకొని, అది ఆ బిజినెస్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది అయితే ఇంకా మంచిది, మీరు హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు చదువు ఉద్యోగం తర్వాత ఇంకొకటి ఉంది మ్యారేజ్ అనేది. ఆ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆ వచ్చిన వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు చాలా రకాల హోప్స్తో కోరికలతో వస్తారు. ఆ కోరికలు తీర్చాలంటే మీరు కనీసం గుర్తుపెట్టుకోండి, కనీసం నెలకి లక్ష రూపాయల పైన సంపాదించే వాళ్ళై ఉండాలి. ఓకే, లక్ష రూపాయలు కూడా సరిపోవు, ముందు ముందు కనీసం రెండు లక్షలైనా ఉండాలి. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీరు చాలా అదే మీరు కానీ పొరపాటున మీ ఫీలింగ్ ఇప్పుడు నేను చెప్పబోయేది నాకు అన్నీ తెలుసు మీరేంటి నాకు చెప్పేది అనే అనే ఫీలింగ్స్ కానీ మీకు ఉంటే మీ అంత మూర్ఖులు మీకు ఎవరు ఉండరు. మీ కోపం వచ్చినా సరే ఇది చాలా వాస్తవం ఇది. ఓకే, నాకు అన్నీ తెలుసు మీరేంటి చెప్పేది అనే ఫీలింగ్ ఫస్ట్ నాకు అన్నీ తెలుసు అనే అనే ఫీలింగ్ నుంచి బయటకు వచ్చి ఉండండి ఎప్పుడు కూడా, ప్రతి నిమిషం కూడా మీ జీవితంలో. ఓకే, ఎందుకంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఎన్ని ఖర్చులు ఉంటాయో మీకు తెలుసు. ఓకే, చెప్పేవాళ్ళు ఎంతమంది చెప్తారు మ్యారేజ్ చేసుకో వయసు అయిపోతుంది మ్యారేజ్ చేసుకోని, కానీ ఆ తర్వాత వచ్చే ఫైనాన్షియల్గా వచ్చే ప్రాబ్లమ్స్ తీర్చడానికి ఆ కబుర్లు చెప్పి ఎవరైతే మీ చేత మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నారో వాళ్ళెవరు కూడా రారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ చదువు అయిపోయాక ఎప్పుడైతే మీ చదువు అయిపోతుందని మీకు క్లారిటీ వస్తుంది, ఈ సంవత్సరం నాకు చదువు అయిపోతుంది అనేటప్పటికీ మీరు ఆ సంవత్సరం నుంచి నేను ఇన్ని సంవత్సరాలు, అది రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల సెటిల్ అవ్వాలంటే ఒక టైం లిమిట్ పెట్టుకోండి. ఆ టైం లిమిట్ పెట్టుకోకుండా మీరు ఉద్యోగం దాంట్లో పడి మీరు తిరుగుతూ ఉన్నారనుకోండి, మీరు అప్పుల పాలైపోవడం ఖాయం. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏం చెప్పాను, నాకు అన్నీ తెలుసు మీరేంటి నాకు చెప్పేది అనే ఫీలింగ్స్ ఉంటే కనుక చెప్తున్నాను కదా, మీ జీవితాన్ని చేతులారా మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు.
ఓకే, చాలా గుర్తుపెట్టుకోండి. ముందు ముందు నెలకి రెండు లక్షలు సంపాదించడం కూడా సంపాది మీరు చెప్తున్నా కదా, మీరు మ్యారేజ్ అయినప్పటికీ కనీసం లక్ష, నెలకి రెండు లక్షలు రెండు లక్షలు సంపాదిస్తేనే మ్యారేజ్ చేసుకోవాలి. అది మీ ఓన్గా. ఓకే, ఏదో ఇంట్లో ఇంట్లో వాళ్ళు ఇస్తారు చేస్తారు అనేది అది తర్వాత సెకండరీ. వాటి హోప్స్ మీద మీరు పెళ్లి చేసుకున్నారా, పొద్దున పాలు ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి పడుకునే గుడ్ నైట్ కొనే వరకు అన్నీ ఎన్ని ఉంటాయో నేను చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మీకు అన్నీ తెలుసు అనుకుంటున్నాను. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో మీరు మీరు ఖచ్చితంగా చదువు అయిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఓకే, హ్యాపీగా చేసుకోండి, లైఫ్ టైం చేసుకోవచ్చు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అయితే. అలా కాకుండా పొరపాటున బయట ఎక్కడ మీరు పని చేస్తున్నా సరే, ఎందుకంటే అందరికీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా ఆలోచించండి. ఓకే, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, అందరికీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా? చదువు అయిపోయిన వెంటనే ప్రయత్నిస్తారు సరే, చదువు అయిపోయిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా? ఎందుకు ఒకటికి రెండు సార్లు వస్తున్నాయో ఆలోచించుకోండి. ఎందుకంటే బలవంతంగా మీ ఇంట్లో వాళ్ళు మాట కోసమో, వాళ్ళని వాళ్ళని ఒప్పించడం ఇష్టం లేకో, వాళ్ళు బాధపడటం ఇష్టం లేకో మీరు పొరపాటున నెలకి రెండు లక్షలు నెలకి కనీసం రెండు లక్షలు లక్ష రూపాయలు సంపాదించకునే స్తోమత లేకుండా కనుక పెళ్లి చేసుకున్నారా, మీ జీవితం నాశనమే. నాశనం అనేది చిన్న పదం, ఇంకా దానికన్నా భయంకరంగా ఉంటుంది. మీరు చదువు అయిపోయిన తర్వాత కనీసం చెప్తున్న గుర్తుపెట్టుకోండి, అంటే లక్ష రూపాయలు పోనీ. ఇక్కడ ఇంకో విషయం, సరే బయట ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కాకుండా బయట ఎక్కడ పనిచేస్తే నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, ఆ సంపాదించేది కూడా స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి అనుగుణంగా సంబంధించిందే ఉండాలి. తప్పుదారులు పట్టారంటే అయిపోయింది, ఇంక మీ చాప్టర్ క్లోజ్. ఓకే, ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఓకే, సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఇస్తారు. ఓకే, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోరు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఒక టైం లిమిట్ పెట్టుకోండి, చదువు అయిపోగానే ఒక టైం లిమిట్ పెట్టుకోవాలి. ఓకే, ఒకవేళ మీరు నాకంటే మేధావులు అయితే మరీ మంచిది. ఓకే, మీరు నాకంటే మేధావులు తెలివైన వాళ్ళు అయితే మరీ మంచిది. ఓకే, అది సో గుర్తుపెట్టుకోండి. చదువు అయిపోయిన తర్వాత వెంటనే ఒక రెండు సంవత్సరాలు ఒక మూడు సంవత్సరాలు టైం లిమిట్ పెట్టుకోండి. చదువు అయిపోయిన తర్వాత ఈరోజు ఈ రోజు నుంచి ఒక రెండు సంవత్సరాలు ఒక మూడు సంవత్సరాలు ఓకే టైం లిమిట్ పెట్టుకొని నేను ఆ ఈ టైంలో గ్యాప్లో నేను ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలి అనేది పెట్టుకొని, అది మీరు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకుంటారో హ్యాపీగా, లేదు బయట ఎక్కడ పని చేస్తారో అనేది డిసైడ్ చేసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఇంకో విషయం చెప్తున్నాను. ఫస్ట్ నాకు అన్నీ తెలుసు, మీరేంటి నాకు చెప్పేది అనే ఫీలింగ్ ఉంటే ఫస్ట్ ఈ నిమిషం నుంచి మీరు ఆ ఫీలింగ్ నుంచి బయటికి రండి. లేదంటే మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నేను మాట్లాడే మాటలు మిమ్మల్ని కోపం రప్పించడం కాదు, బయట జరుగుతున్న వాస్తవమే చెప్తున్నాను. ఓకే, బయట వాత బయట చూస్తున్న పరిస్థితులను బట్టి నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి ఈ వీడియోని. తర్వాత ఇంకో విషయం, మీరు ఎప్పుడైనా సరే చెప్తున్నాను కదా, టైం లిమిట్ పెట్టుకోండి మెయిన్. ఆ టైం లిమిట్ పెట్టుకోకపోతే కనుక మీ జీవితం తలకిందులు అయిపోద్ది. Okay, thank you. ఇంకో విషయం, ఈ మన ఈ వీడియోని మీరు చాలామందికి షేర్ చేయండి. ప్రపంచంలో తెలుగు వారు, ముఖ్యంగా యువత, స్టూడెంట్స్ ఎక్కడున్నా సరే, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే షేర్ చేయండి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. Okay, thank you.